సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో రాజకీయాలు హీటెక్కిపోయి ఏకంగా బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవి లతపై కేసు నమోదు కూడా చేయడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి కొంపెల్ల మాధవీలతపై కేసు నమోదైంది. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారంటూ మలక్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కేసు నమోదు చేశారు. మాధవీలత పోలింగ్ బూత్లోకి వచ్చి బుర్కా వేసుకున్న మహిళల ఐడి ప్రూఫ్ చెక్ చేశారనమాట. ఇక్కడ హిజాబ్ తొలగించాలని కూడా చెప్పి వారి ఐడీలను ఆమె చెక్ చేశారు. దీంతో ఎంఐఎం నేతలు ఆమెపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. దీంతో మాధవీలత అనుచితంగా ప్రవర్తించారంటూ పోలీసులు అయితే కేసు నమోదైతే చేశారన్నమాట. సో మొత్తంగా ఇక్కడ వారి ఐడీలు అయితే ఈ విధంగా అయితే వీరైతే చెక్ చేసి అయితే చెక్ చేయకూడదనమాట ఎన్నికల నియమావళి ప్రకారం. సో వీరైతే చెక్ చేయడంతో సో ఈ విధంగా అయితే వీరి మీద అయితే కేసు అయితే నమోదు చేయడం అయితే జరిగింది. సో ఏదేమైనా ప్రజెంట్ మనకి తెలంగాణలో చూసుకుంటే దాదాపు 48 నుంచి 49% అయితే పోలింగ్ అయితే శాతం అయితే పూర్తయిందనమాట. సో సాయంత్రం కల్లా దాదాపు ఒక 70% వరకు కూడా ఎన్నికల పోలింగ్ అయితే అవుతుందని చెప్పేసి అన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.